ఈరోజు మాలేగాం గ్రామంలో సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమత ఫౌండేషన్ చైర్మన్ గారు ఈ శాంతాబాయి మరియు పండిత్ పిల్లగా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వాళ్ళ పిల్ల పిల్లగాళ్ళు అనాథలైన అని చెప్పేసి తెలుసుకొని వాళ్ళు హైదరాబాద్ నుంచి మాలేగాం గ్రామానికి వచ్చేసి వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ బాగోగులు కూడా మేము ఆమె చనిపోయిన నుంచి కూడా మేము నేను మాలేగాం సర్పంచ్ తరపు నుంచి వాళ్ళకు బాగోగులు అన్నీ చూసుకుంటున్నా. మరియు వాళ్ళకి ఏమైతే అవసరాలు ఉంటాయో అని అడిగి సంస్థ ఫౌండేషన్ చైర్మన్ గారు వచ్చి ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. మరియు వాళ్ళకి ఎటువంటి సహకారం కావాలని చెప్పేసి అడిగినందుకు వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నా. సార్, ఇటువంటి మీరు సేవా కార్యక్రమాలు ఇంకా చేసి వాళ్ళ బాగోగులు కూడా చూసుకుంటారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలం వాలేగం గ్రామం ఏదై ఏదైతే ఉందో ఆ గ్రామంలో మరి వాగ్మారే శాంతాబాయి అనే దంపతులు మరి దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. మరి ఈ వార్త ఏదైతే ఉందో ఈ వార్త మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతటా ప్రచురణ జరిగింది, అన్ని పేపర్లో రావడం జరిగింది. మరి హైదరాబాద్ పునాదిగా చేస్తున్నటువంటి మేము సమతా ఫౌండేషన్ చైర్మన్గా ఈ ఈ విషయం తెలుసుకొని మరి మాలేగాం గ్రామానికి రావడం జరిగింది. అట్లాగే నాతో పాటు ముఖ్యులు మిత్రులు గిరిధర్ జంగ్మే గారు, అట్లాగే గంగాధర్ గారు, కపిల్ గారు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ దంపతులు చనిపోయిన తర్వాత ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో సంతోష్, అనిల్, అవినాష్ ఎవరైతే ఉన్నారో ఈ పిల్లల్ని సొంత బిడ్డల్లాగా చూసుకుంటున్నటువంటి వ్యక్తి మా మైపాల్ రెడ్డి గారు, గ్రామ సర్పంచ్. రెండు రాష్ట్రాలు తిరుగుతూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ తిరుగుతున్నాం. కానీ మాకెక్కడ కూడా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడున్న పెద్దలు ఏదో తూతూ మంత్రంగా సహాయం చేశారే తప్ప మైపాల్ రెడ్డి గారి లాగా సహాయం చేసిన సందర్భం మాకెక్కడ కనబడలేదు. ముఖ్యంగా మైపాల్ రెడ్డి గారికి మేము మా సమతా ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత మీకు ఆ గార్డియన్గా నేను ఉంటానని చెప్పి వాళ్ళని ఆదరించి, వాళ్ళకి పాపం ఉండడానికి ఇల్లు లేదు, మరి వంట చేసుకోవడానికి వంట సరుకులు కూడా లేని పరిస్థితి, వాళ్ళని తీసుకొచ్చి మరి ఇక్కడ ఉన్న సహకార సంఘం బిల్డింగ్లో పెట్టి మరి పాపం వాళ్ళకి చాలా సహకారం చేస్తున్నారు. సార్, మీలాంటి వాళ్ళు ఉంటే మరి ఈ సమాజం చాలా బా ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి మీరు చేస్తున్నందుకు మేము మా సమతా ఫౌండేషన్ తరఫున అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా మేము హైదరాబాద్ నుండి ఇక్కడికి ఎందుకు రావడం జరిగిందంటే, ఆ పిల్లలు అసలు వాళ్ళ సామాజిక పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎట్లా చదువుకుంటున్నారు, ఏం తింటున్నారు అనే దాన్ని మేము ఇక్కడ మైపాల్ రెడ్డి గారితో చర్చించిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే, మరి సాధన అంటే వాళ్ళ దూర చుట్టూ దూరపు చుట్టూ అయినటువంటి సాధన మే వరుసకి మేనత్త అవుతారు కాబోలు, అంతేనండి. మరి తను వచ్చి పాపం దురదృష్టవశాత్తు ఏంటంటే వాళ్ళ హస్బెండ్ కూడా చనిపోవడం జరిగింది. ఆ అమ్మాయి కూడా ఒక పాప. మరి ఆ పాపను తీసుకుని వచ్చి ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ మైపాల్ రెడ్డి గారు ఇచ్చిన షెల్టర్లో ఉంటూ పిల్లల్ని పోషించుకుంటా ఉంటుంది. అందుకే మేము హైదరాబాద్ నుండి వచ్చాము. మైపాల్ రెడ్డి గారితో మరి గ్రామ పెద్దలతో నాతో పాటు వచ్చినటువంటి మరి గిరిధర్ జంగ్మే కానీ, గంగాధర్ కానీ, కపిల్ కానీ వీళ్ళందరితో కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. మన సమతా ఫౌండేషన్ తరపున వాళ్ళకి ఏ సహాయం కావాలి, ఆ సహాయం చేయడానికి సమతా ఫౌండేషన్ ఇరవై నాలుగు గంటలు వారి సేవలు చేయడానికి మేము రెడీగా ఉన్నాం. మేము ఒక్క మాలేగాం గ్రామమే కాదు, ముదోల్ నియోజకవర్గంలోని ఏడు మండలాల్లో ఎక్కడ ఇటువంటి అనాథలున్నా మరి మా పరంగా మా హెల్ప్ చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే నేను పుట్టింది ఇదే నియోజకవర్గంలో పుట్టాను. మరి పేబ్యాక్ సొసైటీ చేయాలి. మేము మరి హైదరాబాద్ వెళ్ళి అక్కడ మంచి పొజిషన్లో ఉన్నాం కాబట్టి మా పిల్లల్ని కూడా మంచి పొజిషన్లో చదివించుకుంటున్నాం కాబట్టి మరి అనాథలైన ఈ నియోజకవర్గంలో ఏడు మండలాల్లో ఎక్కడైనా తల్లిదండ్రులు లేకపోతే దయచేసి మాకు మా మా సమతా ఫౌండేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము ఖచ్చితంగా వచ్చి మేము సహాయ సహకారాలు చేస్తాం. తల్లిదండ్రులు లేకపోతే హాస్టల్లో తీసుకెళ్ళి చదివిస్తాం, వాళ్ళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి చూస్తాం, వాళ్ళ పాకెట్ మనీ చూస్తాం, వాళ్ళ విద్యకు విద్యకు సంబంధించిన వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏదైనా అవసరాలు ఉంటే అవి కూడా తీరుస్తాం. మళ్ళీ అన్ని రకాలుగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో కులంతో, మతంతో, ప్రాంతంతో పనిచేయకుండా నా నియోజకవర్గం ప్రజలైతే చాలు, వాళ్ళకి నేను ఖచ్చితంగా సమతా ఫౌండేషన్ తరపున సహాయం చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. దయచేసి మాలేగావ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ చాలా మరి మైపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా చాలా మీరు పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చి సార్ మీరు ఈ పద్ధతిలో ఆ పిల్లలకి సహాయం చేస్తే మంచిగా ఉంటుందని చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా, గ్రామ పెద్దలందరికీ కూడా, మాలేగావ్ గ్రామ పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు చెప్తూ, మేము ఖచ్చితంగా మైపాల్ రెడ్డి గారి డైరెక్షన్లో ఆయన ఒక మాటలో చెప్పాలంటే అంటే గార్డియన్గా మన శాంత మన సాధన గారు ఉన్నప్పటికీ అంటే మెయిన్ గార్డియన్గా మైపాల్ రెడ్డి గారే ఉంటూ వాళ్ళ అసలు వాళ్ళు ఏం తింటున్నారు, ఎక్కడ పండుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ విజువల్స్ ఏంటి, వాళ్ళకి ఏం చేయాలనే దాని మీద చాలా సీరియస్గా ఉన్నారు. ఇట్లాంటి మనుషులతో మేము స్నేహం చేయడానికి సమతా ఫౌండేషన్ సంసిద్ధంగా ఉంటుంది. దయచేసి మీ అందరికీ చెప్పేది ఏంటంటే దీన్ని ఏ రాజకీయాలకి అంటుకట్టకుండా ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్గా మేము పనిచేస్తున్నాం కాబట్టి దయచేసి మమ్మల్ని అదే కోణంలో చూడండి. ఈ ఒక్క గ్రామమే కాదు, సమతా ఫౌండేషన్ మీ ఎక్కడ పేదలున్న వాళ్ళని హక్కున చేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మా నంబర్ కూడా మీరు నోట్ చేసుకోవాల్సిందే కోరుతున్నాను. Nine double four zero three zero three five zero four. ఇంకోసారి చెప్తున్నాను, దయచేసి nine double four zero three zero three five zero four. మా సెక్రటరీ ఈ నంబరు మా సెక్రటరీ దగ్గర ఉంటుంది. ఆయన లిఫ్ట్ చేసి మీ ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు. కాబట్టి దయచేసి ఈ నంబర్ను నోట్ చేసుకోండి. ఇట్లాంటి పిల్లలు ఎక్కడున్నా కూడా మాకు సమాచారం ఇవ్వండి. మేము హైదరాబాద్ నుండి మేము కానీ మా ప్రతినిధులు కానీ మా నియోజకవర్గంలో ఉండే ముధోల్ నియోజకవర్గం ఉండే ప్రతినిధులు కానీ వచ్చి వాళ్ళని కలిసి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తారు. మరి దయచేసి మా మమ్మల్ని హక్కున చేర్చుకోండి. అట్లాగే మాకు మీ మీ సహాయ సహకారాలు కూడా అవసరం. మాకు సొంతగా మీ సహాయ సహకారాలు అవసరం లేదు. ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో, భూమి లేని పేద ప్రజలు ఉన్నారో, హాస్పిటల్కి వెళ్ళలేని పేద ప్రజలు ఉన్నారో, ఆ పూట తిండి తినలేని పేద ప్రజలు ఉన్నారో, అట్లాంటి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మాకు తోచిన సాయం తప్పకుండా చేసి మా మా ఆశయం ఒక్కటే, కుల మత ప్రాంతీయ బాధంలో ప్రాంతీయ భేదం లేకుండా సమాజంలో ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మా వంతు సహాయ సహకారాలు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. దయచేసి ముఖ్యంగా మరి ఈ పిల్లల్ని కూడా మేమిప్పుడు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఈ పిల్లల బయోడేటా, వాళ్ళ గార్డియన్గా ఉన్నటువంటి సాధన గారి బయోడేటా తీసుకొని మేము వెళ్తా ఉన్నాం. హైదరాబాద్కి వెళ్ళి ఈ పిల్లల్ని ఎట్లా ప్రయోజ ప్రయోజకులుగా తీర్చిదిద్దాలి, మనం తల్లిదండ్రులు ఉన్న వాళ్ళము మంచి మంచి స్కూల్లో చదివించి మంచి హాస్టల్లో జాయిన్ చేసి నిజామాబాద్ హైదరాబాద్ పంపించి పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎట్లయితే వాళ్ళ మంచి భవిష్యత్తు కోసం మనం ఏ ప్రయత్నం అయితే చేస్తున్నామో అట్లాంటి ప్రయత్నమే ఒక తల్లిదండ్రి చేసే ప్రయత్నమే సమతా ఫౌండేషన్ చేస్తుంది. కాబట్టి దీనికి మీ అందరి సహాయ సహకారాలు అవసరం అవసరం ఉంది. మీ అవసరం ఒకటే, దయచేసి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడున్నా మాకు ఇమీడియట్గా ఇందాక చెప్పినటువంటి నంబర్కి చెప్తే మా సహాయ సహకారాలు అందుతాయి. అట్లా సహాయ సహకారాలు చేయడం వల్ల మనం చేయలేని పరిస్థితిలో చాలామంది పాపము సాయం చేయాలని ఆలోచన ఉంటుంది కానీ చేయలేరు. కానీ మా సమతా ఫౌండేషన్ ద్వారా ద్వారా చేయించే అవకాశం ఉంది. కాబట్టి ఈ నంబర్ నోట్ చేసుకోండి. మరి మీరు ఇటు ఇటువంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఏదో నామకలియ చేయడం కాదు, మేము ఖచ్చితంగా ఒకసారి సమతా ఫౌండేషన్ను ఏ పేదలైతే ఉన్నారో వాళ్ళని హక్కున చేర్చుకుంటే వాళ్ళు ప్రయోజకులు అయ్యే వరకు, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే వరకు కూడా మా పరంపర మేము ఎట్లా ఉన్నామంటే మేము మాకు ఏజ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మా పిల్లలు కూడా ఈ సమతా ఫౌండేషన్ని ఓన్ చేసుకొని భవిష్యత్తులో ఇంకా ఐదారు తరాలకు కూడా సేవ చేయడానికి అట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ చేసి పెట్టాము. మరి ఈ సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో దీనికి సపోర్ట్గా ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, డాక్టర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మరి ప్రముఖ వ్యాపారవేత్తలు కూడా చాలామంది మాకు తోడై ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ సర్వీసులు మీరు వాడుకుంటే మంచిది అని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా మాలేగాం ప్రజలు, మా మీ ప్రజలందరికీ, అట్లాగే నాతోటి వచ్చిన పెద్దలందరికీ, అట్లాగే గ్రామ సర్పంచ్ my Mahipal Reddy గారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. సమతా ఫౌండేషన్ చేస్తున్న కార్యక్రమాల్లో మాకు వెన్నుదన్నుగా ఉంటూ ఉంటున్నటువంటి వ్యక్తి మరి గిరిధర్ జంగ్మే గారు, వారు కూడా మాతో పాటు ఇక్కడికి రావడం జరిగింది. వారు కూడా తమ అమూల్యమైన సందేశాన్ని సమతా ఫౌండేషన్ గురించి చెప్పవలసిందిగా విజ్ఞప్తి.
मालेगांव गांव के कुबीर मंडल के मालेगांव गांव में जो एक्सीडेंटल डेथ हुआ है, वो पंडित और शांताबाई के जो एक्सीडेंटल डेथ होने से उनके तीन बच्चे अनाथ हो गए। उसलिए उनको सपोर्ट करने के लिए सर्वप्रथम जो आगे आए वो महिपाल रेड्डी साहब सरपंच का समता फाउंडेशन तरफ से उनका अभिनंदन करते हैं। और जो न्यूज़ जो वार्ता समता फाउंडेशन पहुंच गई है और समता फाउंडेशन के चेयरमैन समता सुदर्शन जी जब इस माहौल को देखते हुए इनको मदद करने के लिए मालेगांव तक पहुंचे हुए समता फाउंडेशन चेयरमैन समता सुदर्शन साहब का भी हम हार्दिक अभिनंदन करते हैं। आज जो जो अनाथ बच्चे हैं उनको कोई सहारा नहीं है, वो सहारा नहीं, उसलिए उनको मदद करने के लिए हर चीज़ में उनका एजुकेशन हो, मेडिकल हो, हर चीज़ के लिए उन्हें सपोर्ट करने के लिए आगे आए हैं। और ये लाइफ में बहुत बड़ा योगदान है, जिसका कोई नहीं उसका खुदा है यारो बोलते उसका है। यहाँ पर जो है हमारे बच्चों के लिए जो मदद करने वाले खुदा है, उसलिए समता सुदर्शन साहब का जो अभियान चला रहे हैं, जो अनाथ लोगों के लिए सहायक कर रहे हैं, ये बहुत बड़ा योगदान है। ये योगदान उनका जारी रहना, उनका उन, उनके काम में उन्हें कामयाबी होना और ये तीन बच्चों को हर चीज़ का उनको मदद करते ऐसी हम अपेक्षा करते हैं। और जो तालुके में और हमारे तेलंगाना और आंध्रा में भी हर गांव में हर चीज़ में जो कुछ ऐसे अनाथ बच्चे हैं उनका सहारा करने के लिए उन्होंने आगे आए, उनको आप समर्थन करना, उनको मदद करना, वो अपना ज़िंदगी बसाने के लिए, अरे जिन्हों ज़िंदगी से बेसहारा होते हैं उनको सहारा देने के लिए उन्हें जब आए उनका फ़ायदा ज़रूर लेना है। और इनको मैं महिपाल रेड्डी साहब से मैं गुजारिश करना चाहता हूँ, ये बच्चों को और उनको जो गार्डियन है उनको ज़रा समझाओ, इनका भविष्य जो सुधारने का काम आपके हाथ में है। हम आपको विनती करते हैं कि आप तक जो आपसे बात करे इसके बारे में ज़रा डिटेल उनको समझाओ, एक अच्छा लाइन पे उनको चढ़ाओ। उसलिए मैं आपसे मैं गुजारिश करते हुए यहाँ पर समता फाउंडेशन तरफ से मेरे को दो मिनट बात करने का मौका मिला। मैं सबका शुक्रगुजार हूँ। धन्यवाद।
నిర్మల్ జిల్లా కుబీర్ మండలం మాలేగాం గ్రామంలో గౌరవనీయులు సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుధీర్ గారు గారు హైదరాబాద్ నుండి ఈ యొక్క ఏదైతే యాక్సిడెంట్లో శాంతాబాయి పండితు అనే దంపతులు ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు కాబట్టి వీళ్ళు ఇద్దరు ముగ్గురు అనాథలుగా ఉన్నారని చెప్పేసి పేపర్లో కానీ ఫోన్లో కానీ తెలవడం తెలియజేసి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇయ్యని సార్ వచ్చి వీళ్ళకు పలకరిస్తూ వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము ఉన్నామని చెప్పేసి ప్రతిదీ హాస్టల్లో కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, ఎక్కడైనా వాళ్ళు వాళ్ళ కోసం తీసుకెళ్ళి వాళ్ళకు చదివించి మంచిగా ముందుకు సాగాలని కోరుతూ ఇక్కడ హైదరాబాద్ నుండి వచ్చినటువంటి ఆయన ధన్యవాదాలు తెలుపుతూ మరియు గౌరవనీయులు మాలేగాం సర్పంచ్ మహిపాల్ రెడ్డి గారు గారు కూడా వాళ్ళకు ఈ యొక్క సమాచారం అంది అందించినటువంటి గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ముందుకు ఏమైనా మన పిల్లగాళ్ళకు ఒక ఐదు రూపాయలు ఇవ్వమంటే మనం ఎవరికి ఇయ్యలేము. ఎందుకోసం అంటే ఇయ్యలు రేపు ఏమైపోయిందంటే ఎవరి వారికే చూస్తున్నారు. ఈ ఇలాంటి వ్యక్తి ముందుకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ మరియు అవకాశం వచ్చి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలం మాలేగాం గ్రామంలోని మా సర్పంచ్ గారి సర్పంచ్ గారు మైపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సమత ఫౌండేషన్ చైర్మన్ సుదర్శన్ గారు, అలాగే మా గ్రామ తరపున మైపాల్ రెడ్డి గారు మా సర్పంచ్ గ్రామం నుంచి శాంతాబాయి పండిత్ అనే ఇద్దరు దంపతులు రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. వాళ్లకు మా గ్రామంలో గ్రామ సర్పంచ్ గారు వాళ్ళకు అన్ని రకాలుగా ఆదుకుంటూ సహాయశక్తులుగా నిలబడి వాళ్ళకు వాళ్ళకు ధైర్యంగా నిలబడి వాళ్ళ పిల్లగాళ్ళు ముగ్గురి తరపున వాళ్ళ అత్తమ్మతోని వాళ్లకు సముదాయించి వాళ్ళకు తోడుగా మా సర్పంచ్ గారు మేము గ్రామ ప్రజలమందరము కలిసికట్టుగా వాళ్ళకు మేము అందరం సహాయశక్తులుగా వాళ్ళకు నిలబడుతున్నాము. అట్లాగే ఇది సమతా ఫౌండేషన్ నుంచి ఈ సుదర్శన్ సార్ గారు, ఈ హైదరాబాద్ నుండి చైర్మన్ గారు సుదర్శన్ చైర్మన్ గారు వచ్చినందుకు ఇట్లా ఇటువంటి అనాథ పిల్లలకు ఇటువంటి తెలిసిన వాళ్ళు ఆదుకుంటే చాలా మంచి కార్యక్రమం. అందుకొరకు సారుకు, ఈ సుదర్శన్ రెడ్డి చైర్మన్ సారుకు మరి మరి ధన్యవాదాలు తెలుపుతూ, మా గ్రామంలో ఏదైతే పిల్లలు అనాథ పిల్లలు వాళ్ళకు అలా సమత ఫౌండేషన్ నుంచి మంచిగా వాళ్ళకు ఆదుకోవాలని కోరుకుంటే చైర్మన్ సుదర్శ సుదర్శన్ రెడ్డి గారిని సుదర్శన్ గారిని కోరుకుంటున్నాం.
గౌరవనీయులు పెద్దలు మహిపాల్ రెడ్డి అన్నగారికి మరియు సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్ అన్నగారికి మరియు అలాగే గిరిధర్ జంగమే సార్ గారికి, మన జర్నలిస్ట్ సోదరుడు గంగాధర్ గారికి, గ్రామ పెద్దలకు, మాలేగాం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పండిత్ వాగ్మారే అండ్ శాంతాబాయి వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. తల్లిదండ్రులు కోల్పోవడం జరిపోయి తల్లిదండ్రులు కోల్పోవడం వల్ల ముగ్గురు పిల్లలు అనాథలవ్వడం వల్ల ఈ సమత ఫౌండేషన్ వారికి సమాచారం అందడం వల్ల అన్నగారు మరి హైదరాబాద్ నుంచి వచ్చి పిల్లలకు వాళ్ళకు కావలసిన ఉన్నత చదువుల కొరకు వాళ్ళకు కావలసినటువంటి కూడు గూడు గుడ్డ ప్రతి మనిషికి ఇవి జీవితంలో నిత్య జీ నిత్యవసరం, వీటిని అన్నింటినీ మేము కల్పిస్తామని అన్నగారు భరోసానివ్వడం జరిగింది. వారి చదువుకు ఏ ఆటంకం కలగకుండా అన్ని విధాలుగా అన్నగారు సాయం చేస్తామనడం చాలా అభినందనీయం. ప్రస్తుతం అయితే మహిపాల్ రెడ్డి గారు వాళ్ళకు గార్డియన్గా ఉండడం చాలా కృతజ్ఞతలు, వారి కృతజ్ఞతలు చెప్తున్నాను. సమత ఫౌండేషన్ నుంచి వాళ్ళకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఖచ్చితంగా అందుతాయని మా అన్నగారికి, చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. వారి ఉన్నత చదువులకు అన్నగారు ఖచ్చితంగా సహాయపడతారు. ఓకే అన్న.
సమతా ఫౌండేషన్ నుంచి వచ్చేసిన సుదర్శన్ సార్ గారికి మరియు మహిపాల్ రెడ్డి గారికి, అనాథ అయిన శాంతాబాయ్ శాంతాబాయ్ వాగ్మారే పండిత్ వాళ్ళ పిల్లలు అనాథలయ్యారు, వాళ్ళకు ఆదుకుంటాని వచ్చిన సమతా ఫౌండేషన్ చైర్మన్ గారికి మరి వాళ్ళకి వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవాలి. కూడు లేదు, గుడ్డ లేదు, భూమి లేదు, ఏం లేదు. పిల్లలకు అన్ని విధాల విద్య, వైద్య అంతు అన్ని విధాలు ఆదుకోవాలని కోరుకుంటున్నాం సమతా ఫౌండేషన్ చైర్మన్ గారికి. అదే ఇప్పటిదాకా మహిపాల్ రెడ్డి గారు చాలా విధాలుగా ఆదుకున్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళ పిల్లలు పెరిగే వరకు అన్ని విధాలు ఆదుకోవాలని, అనాథలు కాకుండా మేము కూడా మా కూడా తోడు నీరు ఉన్నారని వాళ్ళు అనుకోవాలని సమతా ఫౌండేషన్ చైర్మన్ గారికి నేను కోరుకుంటున్నాను. గ్రామం నుంచి అలా అన్ని విధాలు ఎదుర్కోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.